అందరికీ నమస్కారం. నోబెల్ బహుమతి ఈ పేరు వినగానే మనకు గుర్తొచ్చేదేంటి? శాంతి, సాహిత్యం, సైన్స్ ఇలాంటి గొప్ప గొప్ప రంగాల్లో మానవజాతి సాధించిన విజయాలకిచ్చే అత్యున్నత గౌరవం. కరెక్టే కదా? కానీ అసలు విషయమేంటంటే ఈ గొప్ప శాంతి పురస్కారానికి పునాది పడింది ఒక భయంకరమైన విధ్వంసక ఆవిష్కరణ నుంచి. వినడానికి ఆశ్చర్యంగా ఉంది కదూ? రండి, ఈ ఊహించని కథలోకి వెళ్దాం. ఈ మొత్తం కథ వెనకున్న రహస్యమంతా ఒక్క ప్రశ్నలోనే దాగి ఉంది. విధ్వంసానికి, పేలుళ్లకి మారుపేరైన డైనమైట్ను కనిపెట్టిన వ్యక్తి, అదే మనిషి ప్రపంచంలోనే అత్యంత ప్రతిష్టాత్మకమైన శాంతి బహుమతిని ఎలా సృష్టించగలిగారు? ఇదే అసలైన ప్రశ్న. ఈరోజు మనం ఈ వింతైన వైరుధ్యం వెనుక ఉన్న కారణాలను, అంటే ఆల్ఫ్రెడ్ నోబెల్ అద్భుతమైన వారసత్వాన్ని క్షుణ్ణంగా పరిశీలిద్దాం. సరే, ముందుగా ఈ కథకు కేంద్ర బిందువైన ఆల్ఫ్రెడ్ నోబెల్ గురించి తెలుసుకుందాం. అసలు ఆయన ఎవరు? ఆయన సృష్టించిన ఆ పేలుడు వారసత్వమేంటి? ఆల్ఫ్రెడ్ నోబెల్ ఈయన స్వీడన్కు చెందిన ఒక గొప్ప మేధావి. ఆయన ఒక కెమిస్ట్, ఇంజనీర్, అన్నింటికన్నా ముఖ్యంగా డైనమైట్ను కనిపెట్టిన వ్యక్తి. ఈ ఒక్క ఆవిష్కరణ ఆయనకు ఊహించలేనంత సంపదను తెచ్చిపెట్టింది. కానీ అదే సమయంలో అది ఆయన మనస్సాక్షిపై ఒక పెద్ద భారాన్ని కూడా మోపింది. తను సంపాదించిన ఆస్తి వెనుక ఇంత విధ్వంసముందా అని ఆయన ఎప్పుడూ మదనపడేవారు. ఈ అంతర్మదనమే ఆయనలో ఒక గొప్ప మార్పుకు, ఒక చారిత్రాత్మక నిర్ణయానికి దారితీసింది. ముఖ్యంగా యుద్ధాల్లో తన ఆవిష్కరణలను విచక్షణరహితంగా వాడటం నోబెల్ను తీవ్రంగా కలచివేసింది. చరిత్ర తన్ను మృత్యు వ్యాపారిగా గుర్తుంచుకుంటుందేమో అన్న భయం ఆయనను వెంటాడింది. అందుకే తన యావదాస్తిని మానవ ప్రగతికి అంకితం చేయాలని గట్టిగా నిర్ణయించుకున్నారు.
ఈ ఆవేదనే ఆయనను ఒక చారిత్రాత్మకమైన నిర్ణయం తీసుకునేలా చేసింది. ఆ రోజు నవంబర్ 27, 1897. ప్యారిస్లో ఆయన తన చివరి వీలునామాపై సంతకం చేశారు. అది మామూలు సంతకం కాదు, ప్రపంచ గతిని మార్చిన సంతకం.
చూడండి, ఒక్క నిర్ణయం ఎంత శక్తివంతమైనదో. 1897లో ఆయన పెట్టిన ఆ సంతకం 1901లో మొదటి బహుమతుల ప్రదానానికి దారితీసింది. ఇక నేడు అది ప్రపంచవ్యాప్తంగా మేధస్సుకి, గొప్పతనానికి ఒక చిహ్నంగా నిలిచింది. ఇంతకీ ఆ వీలునామాలో అసలు ఏముంది? తన సంపదను మానవ శ్రేయస్సు కోసం ఎలా ఉపయోగించాలని నోబెల్ కోరుకున్నారు? ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం. తన వీలునామాలో నోబెల్ చాలా స్పష్టంగా చెప్పారు. తన అపార సంపదలో సింహభాగాన్ని ఒక ప్రత్యేక నిధికి కేటాయించమని. దాని ఏకైక లక్ష్యం ఒక్కటే: ప్రతి ఏటా మానవాళికి అత్యధిక మేలు చేసిన వారిని గుర్తించి ఘనంగా సత్కరించడం.
తన అసలు ప్రణాళికలో నోబెల్ ముఖ్యంగా 5 రంగాలను ఎంచుకున్నారు. ఈ 5 రంగాలలో విశేష కృషి చేసిన వారికి బహుమతి ఇవ్వాలని ఆయన సంకల్పించారు.
ఆ 5 రంగాలు ఇవే: భౌతికశాస్త్రం, రసాయనశాస్త్రం, వైద్యశాస్త్రం, సాహిత్యం మరియు అన్నింటికన్నా ముఖ్యంగా ప్రపంచశాంతి. ఇవన్నీ మానవ ప్రగతికి మూలస్తంభాలని ఆయన బలంగా నమ్మారు.
అయితే గుర్తుంచుకోవలసిన విషయమేంటంటే మొదట్లో 5 రంగాలే ఉండేవి. చాలా సంవత్సరాల తర్వాత అంటే 1969లో Sweden central bank Alfred Nobel జ్ఞాపకార్థం ఆర్థిక శాస్త్రంలో 6వ బహుమతిని కూడా ఏర్పాటు చేసింది. ఇది ఆయన అసలు వీలునామాలో లేదన్నమాట.
సరే, నోబెల్ ఆలోచన బాగుంది. కాని దాన్ని ఆచరణలో ఎలా పెట్టారు? ఈరోజు ఈ బహుమతులని ఎలా నిర్వహిస్తున్నారు? చూద్దాం.
నోబెల్ వీలునామాలో చెప్పినట్టుగానే ఆయన మరణించిన సరిగ్గా 5 ఏళ్లకు 1901లో మొదటి నోబెల్ బహుమతుల ప్రదానం జరిగింది. ఆయన సంకల్పానికి ఇంతకంటే గొప్ప నివాళి ఏముంటుంది?
ఈ బహుమతులకి అంత విలువ, అంత పవిత్రత ఎలా వచ్చింది? ఎందుకంటే విజేతలను ఎంపిక చేసే బాధ్యతను నోబెల్ ఏవో మామూలు సంస్థలకు ఇవ్వలేదు. ప్రపంచంలోనే అత్యంత గౌరవనీయమైన సంస్థలకు అప్పగించారు. ఉదాహరణకి సైన్స్ బహుమతులని Royal Swedish Academy of Sciences చూసుకుంటే, వైద్య బహుమతిని కరోలిన్స్కా ఇన్స్టిట్యూట్, ఇక శాంతి బహుమతిని ఏకంగా నార్వేజియన్ నోబెల్ కమిటీ ఎంపిక చేస్తుంది. అందుకే వాటికంత గౌరవమన్మాట.
ఇక్కడ ఇంకో ఆసక్తికరమైన విషయం ఉంది. శాంతి బహుమతి తప్ప మిగతా అన్ని బహుమతులు స్వీడన్లోని స్టాక్హోమ్లో ఇస్తారు. కాని ఒక్క నోబెల్ శాంతి బహుమతి మాత్రం నార్వేలోని ఓస్లోలో ప్రదానం చేస్తారు. ఇది నోబెల్ తన వీలునామాలో ప్రత్యేకంగా పేర్కొన్న ఒక నిబంధన.
ఇంత గొప్ప చరిత్ర ఉన్న ఈ బహుమతి నేడు ప్రపంచంపై ఎలాంటి ముద్ర వేసిందో, నోబెల్ వారసత్వం ఎందుకు అంత గొప్పదిగా నిలిచిపోయిందో ఇప్పుడు చివరగా చూద్దాం. ఈ రోజు నోబెల్ బహుమతి అంటే కేవలం ఒక అవార్డు కాదు. అది మానవ మేధస్సుకు, సృజనాత్మకతకు, శాంతియుత ప్రగతికి ఒక శక్తివంతమైన చిహ్నంగా ప్రపంచమంతా గుర్తింపు పొందింది. అంతిమంగా చూస్తే ఇదొక వ్యక్తి తన వారసత్వాన్ని ఎలా పూర్తిగా మార్చుకున్నారనే అద్భుతమైన కథ. విధ్వంసక ఆయుధాలు కనిపెట్టిన వ్యక్తిగా మిగిలిపోకుండా మానవ విజయాలను ప్రోత్సహించే ఒక గొప్ప దార్శనికుడిగా ఆల్ఫ్రెడ్ నోబెల్ చరిత్రలో నిలిచిపోయారు.
ఇది మనల్ని ఒక ఆలోచింపజేసే ప్రశ్న దగ్గర ఆపుతుంది. నోబెల్ తన కాలాన్ని ప్రభావితం చేసినట్లే మరి నేటి కాలంలో ఎవరి కృషి రాబోయే శతాబ్దాన్నే నిర్దేశించబోతోంది? బహుశా ఆ తర్వాతి విజేత మన మధ్యనే ఎక్కడో ఉండొచ్చు. ఏమంటారు?